316వ నామము రతిప్రియ. ఇక్కడ ఇందాక మన్మధుని భార్య వంటి సౌందర్యము కలిగిన తల్లి అంటే ఆవిడ కాముని భార్య అయితే రతీదేవి, ఈమె అమ్మ కామేశ్వరుని భార్య అని చెప్పారు. ఇక్కడ రతిప్రియ అంటే మిక్కిలి ఇష్టం. రతి అంటే ఇక్కడ ప్రేమ, భక్తి అని అర్థం. మిక్కిలి ఆ పరమేశ్వరుని మీద మిక్కిలి ప్రేమ, మిక్కిలి భక్తి అమ్మకి ఉంది. అమ్మ రతిప్రియ అయినటువంటి అమ్మ అనుగ్రహం ఉంటేనే పరమాత్మ అనుగ్రహం మనకి రాదు. అంతకుముందు నామాల్లో శివ అయినటువంటి అమ్మ చేరితేనే ఆయనలో కదలిక, కరుణ, అనుగ్రహము వస్తుంది. లేకపోతే ఆయన శివగా ఉంటే ఆయనకి ధ్యానమూర్తిలో ఉంటాడు, ఆయనకి ఏమీ తెలియదు. ఆయన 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 ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. శివ అయినటువంటి అమ్మ ఆయనలో ప్రేరేపణ కలిగిస్తేనే ఆయన అన్ని పనులు చేస్తాడు అని మనం తెలుసుకున్నాం. అలాగే అమ్మ అనుగ్రహం ఉంటే కానీ పరమాత్మ అనుగ్రహం మనకి కూడా, మనకి పరమాత్మ పరమేశ్వరుని అనుగ్రహం కావాలి అంటే అమ్మ దయ ఉంటేనే పరమేశ్వరుని అనుగ్రహం మనకి కలుగుతుంది. అందుకే అయ్యవారు కరుణించకపోతే అమ్మ దగ్గరకు వచ్చి ఎవరైనా అనుగ్రహించమని కోరతారు. నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అని రామదాసు రాములు వారు తన మొర వింటలేదని అమ్మవారితో మొరపెట్టుకున్నాడు. అప్పుడు అమ్మవారు, ఏమిటండి నీ భక్తుడు అంత మొరపెట్టుకుంటుంటే మీరు చలనం లేకుండా అట్లా ఉంటారేంటండి, వెళ్ళి కరుణించండి, అనుగ్రహించండి అని అమ్మ ఆ భక్తుని తరపున వేడుకుంటే ఎంతో ప్రేమత అమ్మ అడిగితే అప్పుడు ఆయన అనుగ్రహించాడు. అలాగే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అంటే ఆ పరమేశ్వరుని దయ కావాలి అంటే ముందు అమ్మ దయ ఉంటేనే ఆ పరమేశ్వరుని దయ కూడా మనకి ఉంటుంది. ఇద్దరి అనుగ్రహం పూర్తిగా ఉండాలి అంటే అమ్మ సహకారం ఉండాలి, అమ్మ ఆయనలో చేరాలి, ఆయనలో చలనం రప్పించాలి, ఆయనలో అనుగ్రహాన్ని అమ్మ రేపాలి, చూపించాలి. ఆయన రూపంలో కూడా అమ్మ అనుగ్రహిస్తుంది, అమ్మే అనుగ్రహిస్తుంది. అలా రతీదేవి అమ్మని కొలిచింది.
పరమేశ్వరుడు మన్మధుని దహించి వేస్తే ఆ కాముడు ఆయన యొక్క బాణాలని పరమేశ్వరుని మీద వేస్తే ఆయన ఆగ్రహించి మన్మధుని భస్మం చేశాడు. అప్పుడు ఆ రతీదేవి వేడుకుంటుంది, అమ్మా నేను నిన్ను నమ్ముకుని ఉన్నాను కదా, నిన్నే కొలుస్తున్నాను కదా, నాకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందమ్మా? ఏంటి నీ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా, నువ్వు ఎందుకు ఇలా చేశావు? మరి నా భర్తని ఇలా లేకుండా చేశావు. అమ్మా నువ్వు సర్వమంగళ స్వరూపానివి, నిన్ను కొలిస్తే సర్వమంగళ స్వరూపంగా ఉంచుతావు కదా, నన్ను ఇలా ఎందుకు చేసావమ్మా? నా భర్తని ఎందుకు ఇలా చేశావు? నన్ను ఇలా ఎందుకు ఒంటరిదాన్ని చేశావు? నిన్ను నమ్ముకున్నందుకు ఇదేనా నాకు ఫలితం? అమ్మా ఎందుకమ్మా నన్ను ఎట్లా కరుణిస్తావో నాకు తెలియదమ్మా, నన్ను అనుగ్రహించమ్మా అని ఆ రతీదేవి అమ్మవారిని వేడుకుంటే అమ్మ ఆ పరమేశ్వరుని రూపంలో ఆయన్ని దహించింది అమ్మ యొక్క ప్రేరణే. ఎందుకంటే ఆయన ఆయన మీద బాణాలు వేశాడు, ఆయనకి కోపం వచ్చింది. ఆ కోపానికి అమ్మ సహకరించింది. మళ్ళీ ఇప్పుడు ఆ భార్య అయినటువంటి రతీదేవి యొక్క భక్తికి, అమ్మని నమ్ముకున్నటువంటి నమ్మకానికి అమ్మ అనుగ్రహం చూపిస్తుంది. ఎలా చూపిస్తుందంటే, నీ భర్త నీకు కనపడతాడు. మరి ఆయన సంహరిస్తే ఆవిడ పూర్తిగా బ్రతికించిందనుకో, అప్పుడు ఆ భర్తని వ్యతిరేకించినట్లు, భర్తని అవమానించినట్లు అవుతుంది. ఎందుకంటే మరి భర్త చేసిన దానికి భార్య మరి అనుమతించాలి, అడుగులు వేయాలి ఆ బాటలో, మరి అనుసరించాలి కదా. మరి అలా అనుసరించకుండా వ్యతిరేకంగా చేస్తే ఆయన్ని అవమానించినట్లు, మరి వ్యతిరేకంగా నడిచినట్టే కానీ పాతివ్రత్యం కాదు కదా. అందుకని మరి ఇటు భక్తురాలిని మన్నించాలి, అటు భర్తని అనుసరించాలి. అందుకని పార్వతీదేవి ఏం చేసిందంటే, అమ్మా నేను ఆయన్ని బ్రతికిస్తాను, నీకు మాత్రమే కనపడతాడు, ఎవరికి కనపడడు అని ఆ అమ్మ అనుగ్రహిస్తుంది. అప్పుడు ఆ రతీదేవి సంతోషిస్తుంది. అందుకని రతీదేవి అమ్మని కొలిచింది. అమ్మ రతీదేవి మీద ప్రియాన్ని పొందింది, అంటే ఇష్టపడింది అమ్మని. అమ్మ రతీదేవి అంటే ఇష్టపడింది, అందుకని రతిప్రియా అన్నారు. అందుకని అమ్మ రతిప్రియా అయింది.
అమ్మ మీద భక్తితో, అమ్మ మీద విశ్వాసంతో అయ్యవారు దహించి వేసిన అమ్మ యొక్క అనుగ్రహంతో భర్తని, అమ్మ మీద భక్తితో భర్తని బ్రతికించుకుంది రతీదేవి. అలా అప్పటి నుంచి మన్మధుడు ఎవరికీ కనపడకుండా ఆయన పని ఆయన చేస్తూ ఉంటాడు. ఆయన బాణాలు ఆయన వేస్తూ ఉంటాడు. ఆయన అందరినీ ఆ మన్మధుని వశం చేసుకుంటాడు, సృష్టికి కారణము అవుతాడు. మరి ఆ మన్మధుని బాణాలు లేకపోతే సృష్టి జరగదు గనక ఆ అమ్మవారు మళ్ళా సృష్టి ఆగిపోతుందని రతీదేవి బాధపడుతోందని మరి భక్తురాల్ని అనుగ్రహించాలని ఆ రతీదేవి యొక్క భర్తని మన్మధుణ్ణి బ్రతికించి అటు భర్తని అనుసరించినట్లే ఇటు భక్తురాల్ని అనుగ్రహించినట్లే అమ్మ అలా రతిప్రియ అయింది. అటువంటి రతిప్రియ అయినటువంటి అమ్మని మనము కొలుద్దాము, అమ్మ అనుగ్రహము పొందుదాము. రతిరూప రతిప్రియ, ఆ అమ్మ సౌందర్యము కలిగిన తల్లి. ఆ సౌందర్యము కలిగిన రతీదేవి యొక్క భక్తికి మెచ్చి అమ్మ ఆ రతీదేవిని అనుగ్రహించి భర్తని అనుగ్రహించింది. అటువంటి రతిప్రియ అయినటువంటి అమ్మని మనము ప్రార్థిద్దాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.